Hello friends, hi అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. సో నేనైతే ఈరోజు చాలా సంవత్సరాల నుంచి మీకు చెప్దాం అనుకున్న వీడియో అనమాట. సో చెప్పలేదు ఇన్ని రోజులు, ఇప్పుడు చెప్తున్నా. ఏంటా వీడియో అనుకుంటున్నారా ఫ్రెండ్స్? సో మేము ఇంతకు ముందు ఇక్కడ లేము, నిజామాబాద్లో ఉండే అనమాట. నిజామాబాద్లో ఉన్నప్పుడు కొంచెం ఫోన్ గురించి తక్కువ తెలుసు నాకు, మా ఆయనకి ఇద్దరికి. సో తెలిసిన టైంలో మాకైతే ఫోన్లో కొన్ని కొన్ని మనకి లోన్స్ ఇస్తున్నాము అట్లా ఇట్లా, మీరు ఇంత అమౌంట్ గెలుచుకున్నారు అది ఇది అని చెప్పేసి మెసేజ్లు వస్తాయి కదా. సో అట్లా మెసేజ్ మా ఆయనకు కూడా వచ్చింది ఫ్రెండ్స్. రావడం వల్ల పాపం తను ఏం చేయలేదు, హ్యాపీగా ఫీల్ అయిపోయి మాకు అమౌంట్ వచ్చిందని చెప్పి వేరే అబ్బాయికి చూపించిండు. ఇతను కొంచెం ఇంగ్లీష్ సరిగా తెలియదు కాబట్టి వేరే అబ్బాయికి చూపిస్తే, అన్నయ్య మీరు కొంచెం డబ్బులు అమౌంట్ పే చేస్తే మీకు ఇన్ని లక్షలు వస్తాయని చెప్పేటప్పటికి ఈయనకి అప్పట్లో ఇప్పుడున్నంత యాక్టివ్గా లేరనమాట. అప్పుడు ఏ చెప్పినా నమ్మేసేవాడు. సో నమ్మేసి నిజంగానే మాకు అమౌంట్ వస్తుంది, పిల్లలు ఉన్నారు కదా, మాకు ఓన్ హౌస్ లేదు అని చెప్పి పాపం హ్యాపీగా ఫీల్ అయిపోయి ఇంకో వేరే దగ్గర నుంచి చీటీ వేసిన డబ్బులు తీసుకొచ్చి వాళ్ళకి కట్టి, వాళ్ళ అమౌంట్ ఎప్పుడైతే తీసుకున్నారో సిమ్ అనేది బ్లాక్ చేసేసారు ఇతని నంబర్ని. ఇతను పాపం ఎన్నిసార్లు చేసినా వాళ్ళు మళ్ళీ యాక్టివ్ చేయలేదన్నమాట. సో తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయడం ఇవన్నీ జరిగినాయి. జరిగిన తర్వాత కూడా చాలా సఫర్ అయినాం మేమైతే ఫ్యామిలీలో. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే, చాలా మెసేజ్లు వస్తాయి ఫోన్లలో. ప్రతి మెసేజ్ని మనం వెంటనే క్లిక్ చేయొద్దు, వెంటనే వాళ్ళ వాళ్ళ దిక్కే బ్రెయిన్ మనం మలపద్దు. అలాంటి ఏ వచ్చినా కూడా మనం వెంటనే వాటిని పక్కకు తోసేసి మన పనేదో మనమే చూసుకోవాలి. ఎవడు డబ్బులు 10 రూపాయలు ఊరికే ఎవడు ఇవ్వడు, కష్టపడితేనే డబ్బులు వస్తాయి, ఓకేనా? అప్పట్లో ఆయనకు తెలియలేదు, పాపం అమాయకుడు కదా, మోసం చేసేసారు వాళ్ళు, అదనమాట. Okay friends, bye. నచ్చితే ఒక లైక్ చేయండి.